హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 9 ఉగాది నుంచి కూడా తులా రాశి వారి జాతకంలో ఊహించని మార్పులు రాబోతున్నాయి. కలలో కూడా ఇటువంటి ఫలితాలు కలుగుతాయని అస్సలు నమ్మి ఉండరు. అయితే తులారాశి వారి జాతకులకు ఒక స్త్రీ పరిచయం కారణంగా మీ జీవితంలో ఊహించని విధంగా ఇదే జరగబోతుంది. అసలు ఏం జరగబోతుందో మీకు తెలుసా? తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ఉగాది నుంచి కూడా తులారాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది? అదృష్టం మీ తలుపు తట్టబోతుందా? ఎటువంటి కార్యక్రమాలకు పూనుకోబోతున్నారు? ఒక స్త్రీ పరిచయం కారణంగా ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు? అవకాశాలు అందిపుచ్చుకొని ముందుకు సాగబోతున్నారా? ఏ విధంగా ఉండబోతుంది? మా జీవితం మారబోతుందా? ఇకనైనా సమస్యల సుడిగుండాల నుండి బయటపడతామా? ఇలాంటి అనేక రకాలైనటువంటి ఇలాంటి అనేక విషయాల గురించి సవివరణ ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. తులారాశి వారి జాతకులకు ఈ యొక్క ఉగాది నుండి కూడా యోగదాయకంగా ఉండబోతుంది. బంధుమిత్రుల సహకారంతో కుటుంబ ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోబోతున్నారు. ప్రారంభించిన కార్యక్రమాలు పూర్తి అవుతాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేయబోతున్నారు. అదేవిధంగా ధన ధాన్య వృద్ధి ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ కూడాను మీకు ఇబ్బందులు అయితే ఉండవండి, నష్టాలు అయితే ఉండవు. ఇక ఉద్యోగస్తులకు చూసుకున్నట్లయితే గనక ఉద్యోగంలో ఉన్న ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు మొత్తం కూడా తొలగిపోతాయి, ఉపశమనం కలుగుతుంది. ఇక తులారాశి వ్యాపారస్తులకు ఈ యొక్క ఉగాది నుండి కూడాను కష్ట సమయం మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక మీరు సుఖపడే గడియలు వచ్చేశాయి. వ్యాపారంలో అనుకున్న లాభాలు వస్తాయి. మీరు ఏది చెబితే అది జరుగుతుంది. మీ యొక్క మాటకు ఒక విధమైనటువంటి గౌరవం ఇప్పుడు వస్తుంది. మీ మాటకు సమాజంలో గౌరవం వస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయికి చేరుకోబోతున్నాయి. తులారాశి వారి జాతకులకు కష్టమయంతో కూడుకున్న సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. ఇక సమస్యల సుడిగుండాలకు ఇక మీరు తెరదించేసినట్లే అవుతుంది. ఇక తులారాశి వారి జాతకులు రైతాంగమైన, సినీ రంగాలు అయినా, స్టాక్ మార్కెట్లో ఉన్న వారికి అయినా కూడా, ఏ రంగాల్లో ఉన్న వారికి అయినా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇబ్బందికర పరిస్థితులు అయితే గోచరించడం లేదు. ఇక ఆర్థిక విషయానికి వస్తే గనక ఆర్థిక పరంగా ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి. గురుగ్రహ బలం ప్రభావం చేత ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు. గురుగ్రహం యొక్క అనుకూలతే ఇందుకు ప్రధాన కారణంగా నిలవబోతుంది. ఈ యొక్క Ugadhi నుండి గ్రహాల్లో జరిగే మార్పుల కారణంగా మీకు ఇటువంటి ఉత్తమ ఫలితాలు సిద్ధించబోతున్నాయి. తులారాశి వారి జాతకులు ఇక మీరు వెనుదిరిగి చూడవలసిన అవసరమైతే అస్సలు ఉండదు. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ అవసరాల కోసం ప్రతి రూపాయి కూడాను మీరే ఖర్చు పెడతారు. బాధ్యతలు తెలుసుకుంటారు. మీరు బాధ్యతగా ఉండడం చూసి మీ తల్లిదండ్రులు చాలా వరకు కూడాను మీరు బాధ్యతగా ఉండడం చూసి మీ తల్లిదండ్రుల మనస్సు ఉప్పొంగిపోతుంది. ఇకనైనా నా కొడుకు దారికి వచ్చాడు అని వారు ఎంతగానో సంబరపడిపోతారు. వృధా ఖర్చులు అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయండి. ఆచితూచి వ్యవహరించండి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉంటేనే మీ యొక్క సంపాదనను మీరు స్థిరాస్తిలోకి మార్చుకోగలుగుతారు. కాబట్టి వృధా ఖర్చుల జోలికి పోవద్దు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని పదే పదే చెప్పడం జరుగుతుంది. తులారాశి వారి జాతకులు ఇప్పటి నుంచి మిమ్మల్ని చెడు అలవాట్ల దిశగా పయనింపచేయాలని చాలా మంది మీ చుట్టూరా ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చెడు అలవాట్ల నుంచి బయటికి రండి. అలా కాకుండా కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తే గనుక తులారాశి వారి జాతకులు ఈ యొక్క Ugadhi నుండి కూడాను మీకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాక మిమ్మల్ని మార్చేస్తుంది. ఆ స్త్రీ మీ జీవితం ఇల్లాలు కావచ్చు, లేకపోతే గనక మీ తల్లే కావచ్చు, ఎవరైనా కావచ్చు. వారి రాకతో మీ జీవితం బ్రహ్మాండవంతంగా వెలిగిపోతుంది. వారు రాకముందు వచ్చిన తరువాత అన్నట్లుగా మీ జీవితం మారిపోతుంది. తల్లి అయితే గనక తల్లి యొక్క నిర్ణయాలు మీరు పరిగణలోకి తీసుకుంటే జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలా కాకుండా మీ జీవితంలోకి వచ్చే ఆ స్త్రీ మీ జీవిత భాగస్వామి అయితే గనక అదృష్ట లక్ష్మి మీ ఇంట అడుగు పెట్టినట్లే అవుతుంది. ఎందుకంటే తను వస్తూ వస్తూ మీ ఇంటికి ఐశ్వర్య దేవతను తీసుకుని వస్తుంది. ఇక మీ ఇంట్లో ఐశ్వర్యానికి సంబంధించినటువంటి చికాకులు అన్నీ తొలగిపోతాయి. మీ జీవితం పతాక స్థాయికి చేరుకోవడానికి కారణం ఆ స్త్రీనే అవుతుంది. స్త్రీ ఎక్కడ పూజింపబడుతుందో, ఎక్కడ స్త్రీ గౌరవించబడుతుందో అక్కడ ముక్కోటి దేవతలు ఉంటాయట. కాబట్టి స్త్రీని గౌరవించండి. ఒక స్త్రీ అమ్మ కావచ్చు, లేదా మన ఇంటి ఇల్లాలు కావచ్చు, లేదా మన కూతురు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక స్త్రీ కుటుంబం కోసం ఎంతగానో పరితపిస్తుంది. తన జీవితాన్ని త్యాగం చేసి మరి మీకోసం తాపత్రయపడుతుంది. వారి యొక్క మనసుని అర్థం చేసుకుని ముందుకు సాగితే గనక ఖచ్చితంగా మీ జీవితం ఒక వెలుగు వెలిగిపోతుంది. తులారాశి వారి జాతకులు స్త్రీని ఎక్కువగా ప్రేమిస్తారు. స్త్రీకి గౌరవం ఇస్తారు. వారు జన్మతః కూడాను ఇటువంటి మంచి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క లక్షణమే Ugadhi నుండి కూడా మీ జీవితంలో కష్టించి ప్రతిఫలితం తెచ్చేలాగా చేస్తుంది. కష్టపడితే తప్పక ప్రతిఫలితం వస్తుంది. అవకాశం చిన్నదైనా కూడా అందిపుచ్చుకొని ముందుకు సాగండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైతే గనక మీ ఇంట్లో మీ తల్లి కావచ్చు, జీవిత భాగస్వామి కావచ్చు, వారి యొక్క నిర్ణయాలు పరిగణలోకి తీసుకుని నిర్ణయం తీసుకోండి. ఇలా చేస్తే లాభసాటిగా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ యొక్క Ugadhi నుండి కూడా మీరు తీసుకునే ఈ నిర్ణయాల వల్లే మీ జీవితం ఒక కీలక మలుపు తిరగబోతుంది. ఆ స్త్రీ పరిచయమే మీ జీవితాన్ని ఎంతగానో మార్చేయబోతుంది. Thularasi వారి జాతకులకు కెరియర్ పరంగా ఉన్నతవంతంగా ఉండబోతుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా అందరి నిర్ణయాలు పరిగణలోకి తీసుకుని పెట్టుబడులు పెట్టండి. ఈ సమయం చాలా సానుకూలంగా ఉంది. కొత్త పెట్టుబడులకు ప్రయత్నించండి. కొత్త వ్యాపార ఆలోచనలను సరళీకృతంగా ఆచరణలో పెట్టండి. అంతా మంచి జరుగుతుంది. ఇక విద్యార్థుల పరంగా చూసుకున్నట్లయితే గనక మీ యొక్క చదువు విషయంలో చాలా వరకు శ్రద్ధ పెట్టడం అవసరంగా చెప్పడం జరుగుతుంది. వేరే వేరే వ్యామోహాలకు మీరు లోను కావద్దు. చదువులో వచ్చే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. జ్ఞాపక శక్తి, తెలివితేటలు పెరుగుతాయి. కాబట్టి మీ వంతు ప్రయత్నం చేస్తే గనక Thularasi వారి జాతకులకు విద్యారంగంలో కూడా బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే గనక Thularasi వారి జాతకులు ఈ యొక్క ఏప్రిల్ 9 ఉగాది నుంచి కూడా మీకు ఈ విధంగానే ఉండబోతున్నాయి. సాధ్యమైనంత వరకు కూడాను ఈ యొక్క అవకాశాలు అందిపుచ్చుకుని ముందుకు సాగండి. ఈ స్త్రీ పరిచయం మీ జీవితాన్ని ఖచ్చితంగా మార్చేస్తుంది. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.